హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే మా తోటలో అయితే పైప్ లైన్ అయితే వేయించినాం, వేస్తున్నాం చూడురి.
హాయ్ గాయ్స్, నమస్తే, welcome to my YouTube channel. So మేమైతే పైప్ లైన్ ఎత్తున్నాం.
హాయ్ ఫ్రెండ్స్.
మా అభినవ్, నేను, మా వనజ అందరం కలిసి చేస్తున్నాం.
హాయ్
కొంచెం సపోర్ట్ చేయండి ప్లీజ్, లైక్ చేయండి కొద్దిగా. చూసిరా, ఎందుకంటే పని బాగున్నది, పటాపట్ చేసి పోతే మళ్ళీ వర్షం వచ్చేటట్టుంది మీదకి వెళ్ళి, అందుకోసమని పటాపట్ వేసేయాలా, ఖతం అయిపోద్ది. లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి మా ఛానల్, కొద్దిగా సపోర్ట్ చేయండి. Okay, thank you. మా కొడుకు అయితే పటాపట్ మట్టి కొట్టి పెడుతుండు. ఏమంటే మళ్ళీ పైపులు అలిగిపోతే డాడీ అంటుండు. అలా పైపులు ఉన్నాయి కదా, మళ్ళీ పైపులు అలిగిపోతే కొద్ది కొద్ది గుడుపుకుందాం అంటుండు. కుడిపెడుతుండు మా వాడైతే. అట్లా గుడిపాల పని చెయ్యాల, పని చేస్తే పోపు. ఎందుకంటే పిల్లగాళ్ళు ఇప్పటి నుండి నేర్చుకుంటూ నేర్చుకుంటూ పోవాలా, బాగుంటుంది. చూసిరా, ఇట్లయితే ఫిట్ చేసుకున్నా నా అందరికైతే. ఇక సెట్ అయిందా సెట్ కాలేదా దేవుడికి తెలుసు ఇక. ఎందుకంటే మన అందరికైతే సెట్ చేసుకున్నాం మేము. మా వాడైతే మాలసు ఉడిపిండు ఇడికెళ్ళి ఆడదాకా. ఇంకొంచెం ఉంది, ఆ మధ్యలో కూడా పోయి అది. లైక్ చేయండి, సపోర్ట్ చేయండి. Okay guys.
Friends, మా డాడీ అయితే ఇప్పుడైతే పైప్కి అయితే గమ్ అయితే అంటి పెడుతుండు చూడురి.
కొద్దిగా పోయి
ఇదైతే నంది గమ్ము.
కొడుపురా
హాయ్ ఫ్రెండ్స్, మా డాడీ అయితే ఇదైతే వస్తుండు పైప్ అయితే పెట్టేదనుకో
చెయ్యాలి పని అయితే. మనకు మనం పని చేసుకుంటే మంచిగా ఉంటుంది, సరేనా? ఓకే, కట్టు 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 మీద.
పైప్ అయితే పెడుతురు ఫ్రెండ్స్. హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేమైతే పైప్ లైన్ అయితే వేసినాం. మోటార్ నుంచి అయితే మా డాడీ అయితే కనెక్షన్ అయితే ఇచ్చింది చూడురి. ఇదైతే కప్లింగ్ ప్రెషర్ వాళ్ళు అయితే పెట్టినాం చూడురి. ఇది ప్రెషర్ వాళ్ళు, ఇది పైప్ లైన్. మా వాళ్ళు అయితే ఆడున్నారు చూడురి. గమ్ పెట్టి అతుకు పెట్టినాం ఇవన్నీ. బస్.
హాయ్ గాయ్స్, నమస్కారం. ఇవాళ రాజు ఎట్లనో బండి మీద ఉన్నాడు అనుకోకుర్రి, ఎందుకంటే ఇక్కడ పని చేస్తున్నాం. ఈ పైప్ లైన్ దొబ్బే ఉంది కదా, అందుకోసమే పైప్ లైన్ దొబ్బించినాం, పైప్ లైన్ ఎత్తున్నాం. చూసిర్రా మా కొడుకు?
హాయ్ ఫ్రెండ్స్, పైప్ లైన్ అయితే మనది మనం వేసుకోవాలా. మా డాడీని అడుగురి. ఇప్పుడు వేరే తోటి వేపిస్తే పైప్ కొక్క 500. కానీ డాడీ అక్కడ కూడా మోటార్ కాడ కూడా మేమే ఫిట్ చేసుకున్నాం చైన్ పనలు బట్టి.
అట్లా పైప్కి అయితే 500 రూపాయల చొప్పున ఒక పైప్ కానీ అడుగుతుర్రు.
ఇవి
అందుకోసమని మరి మనకు రాంది ఏం పోయింది, చేసుకుందామని చేస్తున్నా. నేను ఇంకా ప్లంబింగ్ పని చేస్తా, అందుకోసమని చేసుకుంటున్నాం మెల్లమెల్లగా. ఓకే గాయస్, లైక్ చేయండి, షేర్ చేయండి మా వీడియోస్, సపోర్ట్ చేయండి. మా వీడియోలు బాగా చూస్తలేరు కొద్దిగా, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అగ్రికల్చర్ అంటే కొద్దిగా యాది మర్చిపోయారు, సపోర్ట్ చేయండి. ఓకే
ఇంకొద్దిగా పోసేస్తుండు.
హాయ్ గాయస్, మొత్తం అయితే కంప్లీట్ అయిపోయింది. పైప్ లైన్ దొబ్బి దొబ్బి ఇప్పటిదాకా, అంటే మిషన్ దొబ్బింది కానీ పైప్ లైన్ అయితే వేసినాము. ఇప్పటిదాకా సపోర్ట్ లేదు, మధ్యలో వర్షం వచ్చి ఇబ్బంది పెట్టింది. కంప్లీట్ అయితే అయిపోయింది ఇప్పుడైతే ప్రస్తుతానికి.